శ్రీ కాళికామాత్రే నమో నమః. బాణామతి మహిమోన్నతమైన భయంకరమైన చాతబడి కనిష్టం కర్హే బలిగ్రహణం బలిపూజ బరిమేక్షణం శత్రు మరణదండనం నేత్రం సన్ముఖం దారం కర్హే చతుర్ముఖం సంఘటనం మహిమోర్ణక చతుర్ముఖం రక్త బలిదానం బాణామతి మహిమూర్ణక చాతబడి మహిమూర్ణక చల్లంగి కణినిశ్రణం పరిపూర్ణం సమర్పం నెత్తురు సమర్పం సమర్పయామం కరిహే కాళికాదేవి సంఘటనం యాగం మైమూర్ణక మంత్రం దండనం పరిపూర్ణం నేత్రం ద్వారం కరినిక్షణం సంఘటనం ముక్తం పరిపూర్ణకం శత్రు సంహారం కలహం కుటుంబం నేరం బహిర్ముఖం చండికాదేవి నమోస్తుతే. భైమూర్ణిక చాతబడి మౌర్ణం రక్త బలిదానం నేత్రం ద్వారకే పరిపూర్ణం ద్వారకే. అమ్మా, మీరు ఇబ్బంది పడుతుంటే కుటుంబ కలహాలు, గొడవలు, కనిముఖం భయముఖం కరదండాలు.